హలో అందరికీ welcome to my channel savithrikitchen. ఈరోజు ఈ వీడియోలో నేను టమాటా గొజ్జునైతే చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా మంచి రుచితో అయితే ఈ టమాటా గొజ్జు 10 నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో చేసామంటే టమాటా కూర ఇష్టం లేని పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను రండి. ముందుగా నేను ఈ టమాటా గొజ్జు చేయడానికి హాఫ్ కేజీ టమోటాలను అయితే ముందుగా శుభ్రంగా కడిగి అయితే తీసుకుంటున్నాను. వీటిని ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసుకొని అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయి బాగా వేడెక్కిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని అవి బాగా చిటపటలాడిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోనికి 2-3 రెబ్బల కరివేపాకునైతే వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకొని 5 పచ్చిమిర్చీలను అయితే రెండుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమోటా ముక్కలను అయితే వేసుకొని ఇందులోని అడుగును ఉన్న వాటర్ని అయితే తీసేయాలండి. ఇలా చేసామంటే టమోటా గొజ్జు ఎక్కువ పులుపు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 4-5 వెల్లుల్లినైతే ఈ విధంగా దంచి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 5-6 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. నేను 6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా టమోటాలు అయితే ముక్కలు మెత్తగా అయితే మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా గరిటెతో మ్యాష్ చేసుకున్నామంటే సరిపోతుంది. మెత్తగా అయితే ఉడికిపోతాయి టమోటా ముక్కలు అయితే. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి టమోటా గొజ్జు అయితే. ఈ విధంగా గరిటెతో ఒకసారి మొత్తం మ్యాష్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనికి పావు స్పూన్ వరకు కారం పొడి, పావు స్పూన్ వరకు ధనియాల పొడి అయితే వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఈ కారం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో 2-3 నిమిషాలు అయితే ఉడికించుకుంటే ఈ టమాటో గొజ్జు అయితే రెడీ అయిపోతుంది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఈ టమోటా గొజ్జు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకైతే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే టమోటా గొజ్జు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, దోశ దేనిలోకైనా చాలా ఇష్టంగా తినేస్తారండి. అంతేనండి. Thanks for watching.